వాసిని వచ్చిందిలే, మా ఇంట వెలుగులే తెచ్చిందిలే. మహాశక్తి రూపిణి ఈ అమ్మనే, ముల్లోకాల కధిపతి మాయమ్మనే. మణిద్వీపవాసిని వచ్చిందిలే, మా ఇంట వెలుగులే తెచ్చిందిలే. మణిద్వీపమని పలికిన చాలును సంపదలన్నీ సమకూరు. శ్రీచక్రేశ్వరి స్థిరముగా ఉండి సిరులను ఇచ్చును ఈ అమ్మ. ఆయమ్మ విన్నదో అనుకున్నదో అడిగింది ఇచ్చింది లలితమ్మనే. మణిద్వీపవాసిని వచ్చిందిలే, మా ఇంట వెలుగులే తెచ్చిందిలే. తొమ్మిది రకముల పువ్వులు పెట్టి, తొమ్మిది దీపపు కాంతులు పెట్టి, నిష్ఠతో మేము తొమ్మిది మార్లు నీ పారాయణ చేసితిమమ్మ. ఆ తల్లి విన్నదో అనుకున్నదో అడిగింది ఇచ్చింది లలితమ్మనే. మణిద్వీపవాసిని వచ్చిందిలే, మా ఇంట వెలుగులే తెచ్చిందిలే. నూతన గృహములు కట్టిన వారు తొమ్మిది సార్లు చదివిన చాలును, మణిద్వీప వర్ణన తిష్ట వేసుకొని ఉండును. మణిద్వీపవాసిని వచ్చిందిలే, మా ఇంట వెలుగులే తెచ్చిందిలే. పండ్లు పలుకులు నారికేలములు నానా విధముల నైవేద్యములు, పప్పు బెల్లము పరమాన్నాలు పలు పలు విధముల నైవేద్యములు. ఆ తల్లి తిన్నదో అనుకున్నదో అడిగింది ఇచ్చింది లలితమ్మనే. మణిద్వీపవాసిని వచ్చిందిలే, మా ఇంట వెలుగులే తెచ్చిందిలే. మగశక్తి రూపిణి ఈ అమ్మనే, ముల్లోకాల కధిపతి మాయమ్మనే.